ఉడమి తల్లి పులకరించింది ఈ రోజున, కావలి పుణ్యభూమి పరాశించింది. కట్టలు తెచ్చుకొని మేము శ్రీ కృష్ణారెడ్డి గారికి మేము మద్దతిస్తాం, వారి అడుగు అడుగులో మేము సైతం అని చెప్పి ఈ రోజున కట్టలు తెచ్చుకొని విచ్చేసినట్టు మా ఆర్య వైశ్య వాసవి మాత ముద్దు బిడ్డలందరికీ శిరస్సు వంచి మీ పాదాలకి చేతి నమస్కరిస్తా ఉన్నా. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాడు నిజంగా మా అందరికీ కూడా వారం రోజుల నుంచి కష్టపడినటువంటి కష్టానికి ప్రతి ఎండలో కూడా వ్యాపారాన్ని వదిలిపెట్టి మేము ఒక్కొక్కసారి పాల్గొన్నా పాల్గొనకపోయినా మా మిత్రులందరూ కూడా ప్రతి డోర్ టు డోర్ కానీ వ్యాపారస్తులు కానీ వాళ్ళ ఇంట్లో కార్యక్రమాన్ని కూడా ఆ విధంగా పిలుస్తారో పిలవలేదుగా పిలవరు కానీ అంత ఆప్యాయతగా అభిమానంగా ఈ రోజు మన వాసవి మాత ముద్దు బిడ్డలందరినీ ఇక్కడికి చేర్చినందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా నేను చెప్పాను, కావ్య కృష్ణారెడ్డి గారు అభ్యర్థి ప్రకటించినప్పుడే గెలుపు ఖాయం ఆ భగవంతుడు రాశాడు అని చెప్పి ఆ రోజే చెప్పాను నేను. ఆ రోజున ఆడ జరగాల్సిందే మెజారిటీ ఒక్కటే, మనం పోరాడాల్సిందని చెప్పి ఆ రోజే చెప్పాను నేను. కావాలన్నా మన నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గం అన్నింటిలో కూడా ఎంత మెజారిటీ ఎక్కువ తెచ్చి చంద్రబాబు నాయుడు గారికి కానుక ఇస్తామో అంత ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు మనకు భారతీయ జనతా పార్టీ ఇక్కడ కానీ అండగా ఉన్నారు కాబట్టి అభివృద్ధి పదంలో ఆ వీర బ్రహ్మేంద్ర స్వామి చెప్పినట్టుగా కనకపట్నం అయ్యేదానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈనాటి కార్యక్రమాన్ని ఈ విధంగా జరుపుకోకుండా చేయటానికి అనేక మాధ్యమాలలో ఎవరైనా మనపై కలిస్తే వాళ్ళకి ఫోన్లు చేసి చెప్పడం, వాళ్ళని సభలకు పోపకమని చెప్పడం, ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా దీనికి పర్మిషన్ ఇవ్వకుండా ఏ విధంగా ఈ కార్యక్రమాన్ని ఆపాలి చేసే కార్యక్రమంలో నిజంగా ఎంత లబ్ధి పొందాలని ప్రయత్నించినా కావలి పట్టణం లాంటి ద్వారకా నగరానికి పరిపాలించడానికి శ్రీకృష్ణుడు వచ్చాడని చెప్పి ఆ మన వీర ఆ ఆ శ్రీకృష్ణుడు ద్వారకా నగరం పరిపాలించడానికి ఆయనే హక్కులు ఉన్నాయని చెప్పి ఆ దేవుడు రాశాడు కాబట్టి కట్టలు తెచ్చుకొని ఈ రోజున ఈ సభ సక్సెస్ అయింది. అదేవిధంగా ఈ నిన్న మాధ్యమాలు చూస్తూ ఉన్నాం, ఈ కార్యక్రమాన్ని జరపడానికి ఆపడానికో లేకపోతే ఏదో విధంగా ఆర్యవైశ్యుల యొక్క మనసును మార్చడానికో పాత పాత మాధ్యమాలన్నీ తీసుకొని వస్తారు, పాత పాత గ్రూపుల్లో తోడుకొని పెడతారు. అన్నీ చేసినా కూడా ఎక్కడా కూడా వాళ్ళ యొక్క కోరికలు ఫలించలా. అదేవిధంగా నేను చెప్తా ఉన్నా, బెల్లం వ్యాపారం అందరం బెల్లం చేస్తున్నాం. ముప్పై సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తుంటే రాష్ట్ర స్థాయి చరిత్రలో ఎక్కడా లేని విధంగా కావలిలో ఎనిమిది మంది పైన పద్నాలుగు కేసులు పెట్టిన చరిత్ర కావలి పట్టణానికి ఉందని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నా. నేను అధికార పార్టీలో ఉన్నా, నా మీద కూడా కేసు పెట్టారు. పట్టణ వాణిజ్య విభాగం అధ్యక్షుడు నేను, నా మీద కూడా కేసు పెట్టారు. రిమాండ్కి నేను వాళ్ళు పెట్టకుండా యాంటిసిపేట్ బెయిల్ తీసుకోవాలి. అదేవిధంగా ఒక వైశ్యుడిగా ఉండి బెల్లం వ్యాపారం మీద ఒక వ్యక్తి పది రోజులు, ఒక వ్యక్తి ఎనిమిది రోజులు రిమాండ్కు పోయి జైల్లో వచ్చిన సందర్భం ఈ కావలి నియోజకవర్గానికి దక్కిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకోండి. పాత చూపించడం కాదు ఆస్తులు పోగొట్టుకోవడానికి, పాత గాంధీలు కాదు ఒక చెప్ప చూపిస్తే రెండో చెప్ప చూపించేదానికి, పాత పొట్టి శ్రీరాములు కాదు ఆమరణ నిరాశ ప్రాణాలు అర్పించడానికి. వారి యొక్క ఆశయాలను, వారి యొక్క ఆలోచనలను, వారి యొక్క ఏ ఉద్యమ తీర్పును, వాళ్ళ పునికిని పుచ్చుకున్నటువంటి ఈనాటి ఆర్య వైశ్యులు దేనికైనా సిద్ధం, దేనికైనా పోరాడతామని చెప్పి ఈ సభకు తెలియజేస్తూ మా మద్దతు అంతా కూడా పూర్తిగా మా కృష్ణకి ఉంటుందని చెప్పి మా ఆర్య వైశ్య ముద్దు బిడ్డలందరూ కూడా ధైర్యంగా మీరు ముందుకొచ్చి మంచి మీడియాతో గెలిపించుకున్నామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.